మరో ముప్పై సంవత్సరాలు నేనే అధికారంలో ఉంటానంటున్నారు.
ఎందుకు ఇంకో సున్నా కూడా పెట్టుకో, ఇంకో సున్నా పెట్టుకో, మూడు వందల ఏళ్ళు నువ్వే చేయి. ఇక ఇప్పటిదాకా ఈ పచ్చిగడ్డ అన్నా చచ్చింది, ఇంక ఇది కూడా దొరకదు. ఇప్పుడు దాకా బరిగొడ్లు తింటున్నాయి, ఇక మేం తినాలా? అది పరిస్థితి.
అదేంటి అంట మాట అనేసారు?
జరిగేది నేను ముందుగా చెప్తే ఇంతే ఉంటది. బ్రహ్మం గారు చెప్తే బ్రహ్మాండంగా ఉంటది, కిరణ్ చెప్తే చండాలంగా ఉంటది, అంతేగా.
రాము, ఇలా రమ్మా, ఇలా రా, రా రా. మీది ఆంధ్రప్రదేశ్ కదా?
అవునండి.
ఇప్పుడు మీ ఆంధ్రప్రదేశ్లో
అయ్యో బాబాయ్, దాని గురించి అడగండి. ఆంధ్రప్రదేశ్ గురించి ఎందుకు అడుగుతున్నారు మీరు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో
ఏమండి, ఎవరో పెద్ద మనిషిని అరెస్ట్ చేశారు, పోలీసులు వచ్చారు, రోడ్డు మీద జనం వచ్చారు, పోలీసులు వచ్చి తరిమేశారు. అవన్నీ మనకు అవసరం అంటారా?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో
ఏమండి, ఆయన ఇరవై తారీఖు దాకా ఉంచుతారు, ఇరవై రెండు దాకా ఉంచుతారు, లేదా ముప్పై తారీఖు దాకా ఉంచుతారు. నాకు అసలు అవసరం లేదండి, మీరు అడగండి నన్ను.
రాము, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్
అబ్బా, అవన్నీ నాకు అనవసరం అండి. ఇప్పుడు ఆయన దత్తపుత్రుని అరెస్ట్ చేస్తారు, ఆయన తర్వాత ఇంకోళ్ళని అరెస్ట్ చేస్తారు, అవన్నీ నాకు అనవసరం అండి. మీరు నన్ను అడగొద్దు.
రాయ్ రాము, నేను చెప్పేది విను.
చెప్పండి.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నాకు పని ఉందయ్యా, తాడేపల్లి కూడా వెళ్ళాలి. ఆ విషయం నిన్ను అడుగుతుంటే నువ్వేమో ఏవేవో ఎత్తుకొచ్చావు.
మా ఊరు పక్కనే తాడేపల్లిగూడెం.
అదే ఎక్కడ మీ ఊరు ఎక్కడ?
అదేనండి, మా ఊరు పోతవరం అండి. పోతవరం పక్కనే తాడేపల్లిగూడెం.
మరి అది చెప్తే అయిపోయింది కదా.
అమ్మా అర్జెంట్ నాకు పెళ్లి చేసి.
ఎందుకు నాన్న?
ఎందుకా పెళ్లి గట్ర చేయబెట్టు నాకు.
చేస్తాను కానీ కరెంటు బిల్ రెండు వందలు వచ్చింది, కట్టి నాన్న.
కరెంటు బిల్లా నా దగ్గర వందే వందమ్మా.
వంద రూపాయలు ఎవరినైనా అడుగు నాన్న.
నాకెవరిస్తారమ్మా?
నీ అబ్బా వంద నీకెవడు ఇవ్వకపోతే పిల్లని ఎవడిస్తారా?
లూప్ లైన్ ఫోర్ గ్యాంగ్ మళ్ళీ రెడీగా ఉన్నారా? అక్కడ జంక్షన్ కలపాలి.
ఏమండి రైల్వే ఇంజనీర్ గారు, ఏమండి విశాఖ ట్రైన్ కానీ వెళ్ళిందంటారా?
ఎస్. విశాఖ ట్రైనా?
అవునండి,
అది ఇప్పుడు ఎందుకు వస్తుంది? మూడు గంటలకు వెళ్తుంది.
మూడు గంటలకండి. పోనీ తిరుపతి ట్రైన్ కానీ ఉందంటారు ఇప్పుడు ఏమన్నా?
తిరుపతి ట్రైనా? అది ఇప్పుడు కాదు, తెల్లారుజాము నాలుగు గంటలకే వెళ్ళిపోయింది.
అవునండి. పోనీ నర్సపూర్ ట్రైన్ అండి?
నర్సపూర్ ట్రైను సాయంత్రం తొమ్మిది గంటలకి, నైట్ నైట్.
అమ్మో, తొమ్మిదింటికండి. అదేదో ట్రైన్ ఉందండి, గుర్తు రావట్లేదు. బడి గ్రదే ఏదో అంటారండి ఓ ట్రైను.
అదా గరీబ్ రద్ది యూపీ వెళ్తుంది ఇప్పుడు. అది ఇక్కడికి రాదమ్మా, అది సికింద్రాబాద్ నుంచి అటే వెళ్ళిపోద్ది.
ఎక్కడికి వస్తుందండి? సికింద్రాబాద్ నుంచి వెళ్ళిపోద్ది అంటారా?
అవును, నేను దగ్గర నుంచి చూస్తున్నాను, ఆ ట్రైన్ వెళ్ళిందే ఈ ట్రైన్ వెళ్ళిందా అని అడుగుతున్నావు. నువ్వు ఇంతకీ ఏ ట్రైన్ ఎక్కాలి, ఎక్కడికి వెళ్ళాలి?
ఏ ట్రైన్ ఎక్కక్కర్లేదు కానండి, ఇటు వచ్చే ట్రైన్ అటు వెళ్ళకుండా, అటు వచ్చే ట్రైన్ ఇటు వెళ్ళకుండా ఉంటే నేను ఇటువైపు నుంచి ఈ పట్టాలు దాటి అటువైపుకి వెళ్దామనండి.
నమస్తే సార్.
నమస్తే.
నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
ఓ యాభై వేలు అప్పుంది, తీరుస్తావేంటి?
What?
వాటేంటి పూటేంటి? వైజాగ్ నుంచి వచ్చే ఫ్లైట్ ఎన్ని గంటలకి?
టెన్ మినిట్స్లో వస్తుంది సార్.
టెన్ మినిట్స్లో వస్తుంది, ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తుంది కాదు. వరంగల్ దాటిందా, సూర్యాపేట దాటిందా, మౌలాలి జంక్షన్ దగ్గర ఆగిందా? నాకు క్లారిటీ కావాలి. I want clarity.
Land అయింది sir.
Okay, thank you. Dress బాగుంది, ఎక్కడ కుట్టించారు?
టైలర్ షాప్లో.
అందరూ అక్కడే కుట్టిస్తారు. నీ వయసు ఎంత?
అవన్నీ ఇక్కడ చెప్పకూడదు సార్.
ఓహో, ఇంటి అడ్రస్ అక్కడికి వచ్చి కనుక్కుంటాను. అంత నోరు తెరవక ఫ్లైట్లు దూరిపో.
ఇది లిఫ్ట్ ఇవ్వండి సార్ ఇక్కడికే
ఎక్కడికి?
సార్, మెహదీపట్నం సార్.
మెహదీపట్నమా?
అవునండి,
మూడు కిలోమీటర్లు ఉంటుంది.
మూడు నాలుగు ఉంటుందండి.
మూడు ఉంటే ముప్పై, నాలుగు ఉంటే నలభై.
నలభై రూపాయలండి. ఏదో పెద్ద మనిషిలాగా అంటున్నారు కాస్త.
అలా లేదమ్మా, రోజులు మారిపోయాయి. ఇప్పుడు నేను రోడ్డు ఎక్కాను అనుకో, హెల్మెట్ లేదని రెండు వందలు, ఇవన్నీ కట్టుకుంటూ వెళ్ళాలి నేను. కాబట్టి ఇచ్చేసేయి.
నలభై కాదు కానండి, ముప్పై ఇస్తానండి.
ఇంకోటి ఇదిగో, నువ్వు ఇదే ర్యాపిడోలో వెళ్ళావు అనుకో, ఎంత అవుతుంది?
నూట ఇరవై అవుతుందండి.
అవుతుంది కదా, దాని బదులు నలభై ఇస్తే బెటర్ కదా. ఎక్కే ఎక్కే సరిగ్గా కూర్చో.
ఎక్కేమంటారా సార్? సార్ సార్ ఆపండి సార్, ఆపండి ఆపండి. ఇక్కడే సార్ నేను దిగేది.
ఇక్కడేనా?
అవునండి, డబ్బులండి.
డబ్బులు అమ్మా. మీరు పోయారు జనాలు.
చూసారా ఫ్రెండ్స్, ఇదేమో నా భార్య లాంటిది, అప్పుడప్పుడు తళుకు తళుకుమంటది. మీకు ఇంకోటి చూపిస్తా, ఇది చూడండి, ఇదేమో నా మరదలు లాంటిది. వస్తుంది, హ్యాపీగా రిలాక్స్ అవుతుంది, ఎంజాయ్ చేసి వెళ్ళిపోద్ది. మాయగారు ఏటి చేస్తున్నారండి? ఏంటి కాఫీ తాగుతున్నారా? కాఫీలో కొద్దిగా పందారు ఎక్కువ వేసుకుని తీయగా తాగండి. నీ పెళ్ళం నీకు కాఫీ ఇచ్చింది కాబట్టి తాగుతున్నావు, ఇక్కడ నీ కూతురు నాకు పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వట్లేదు. సర్లే కదా, ఉపవాసం ఉంది కదా అని ఊరుకుంటే అన్నం తిన్న తర్వాత ఉపవాసం ఉండాలా, అన్నం తినక ముందు ఉండాలా ఉపవాసం అని అడుగుతుంది. నన్ను టార్చర్ పెట్టేస్తుందండి బాబా. మేడం గారు, చిన్న ఇంటర్వ్యూ అండి.
ఆ, చెప్
మేము your star channel నుంచి వచ్చామండి. మూడు ప్రశ్నలు అడగాలండి మిమ్మల్ని.
ఆ, అడగండి.
కాకి నల్లగా ఎందుకు ఉంటుందంటారు?
తెల్లగా ఉంటే బాగోదు గనక.
కోకిల కుహు కుహు అనే ఎందుకు అంటుందండి?
కావు కావు అంటే బాగోదు గనక. కావు కావు అంటే బాగోదు గనక.
మేక మెహమెహ అనే ఎందుకు అంటుందంటారు?
బావు బావు అనుకుంటే బాగోదు గనక.
మేడం చివరిగా ఒక క్వశ్చన్,
అడగండి.
మీరేమనుకోనంటే మీరు ఇంత అందంగా ఎందుకున్నారండి? మీరు ఇంత అందంగా ఎందుకున్నారండి?
మీలాంటి పిచ్చి వాళ్ళతో పొగిడించుకోవాలనా?
ఆ నేను పిచ్చోడినా?
అంత డౌట్ ఉంటే ఎర్రగడ్డకి వెళ్ళు, సర్టిఫికేట్ కూడా ఇస్తారు. అంత డౌట్ ఉంటే ఎర్రగడ్డకి వెళ్ళు, సర్టిఫికేట్ కూడా ఇస్తారు. పోవయ్యా నువ్వు నీ ఛానల్. పోవయ్యా నువ్వు నీ ఛానల్.
మా ఇంట్లోని ఫంక్షన్ ఉందమ్మా, ధూమ్ ధామ్గా జరగాలి. ఫోటోలు మరి తీసారంటే ఎలా ఉండాలంటే అదిరిపోవాలి మరి ఫోటోలు. ఎంత తీసుకుంటున్నారు ఫంక్షన్కి?
పదివేలు తీసుకుంటాం.
పదివేలు దాకా తీసుకుంటున్నారా? అదేంటి, మా వాడికి ఒక సెల్ ఫోన్ ఇచ్చి ఐదు లాలీపాప్లు కొనిచ్చాను అనుకో, సాయంత్రం మొత్తం పెళ్ళంతా షూట్ చేసేస్తారు ఫంక్షన్ అంతా.
అవునండి అవును.
సెల్ ఫోన్లో తీసుకో, ఎందుకు కెమెరామెన్ పిలుస్తావు?
కెమెరా పిలవడం ఎందుకా? సరే సరే, వెళ్ళు వెళ్ళు, ఎలా వెళ్ళు.
ఐదు వందలు
ఐదు వందలా? దేనికి ఐదు వందలా?
వాళ్ళు అసోసియేషన్ పిలిచాను అనుకో, ఫ్లాష్లతో మార్చి మార్చి చంపేస్తారు.
ఏంటి ఫ్లాషులతో మార్చి మార్చి చంపేస్తారా?
ఐ ఐదు వేలు ఇస్తే అది పారు.
ఐదు వేలు ఇస్తే కానీ పోరా?
మరి ఐదు వందలతో పోమంటావా, ఐదు వేలు పిలవమంటావా?
సరే కానీ రెండు వందలు తీసుకో.
రెండు వందలు కాదు, ఒకసారి పిలుస్తా ఉండు.
వద్దు వద్దు వద్దులేవా, తీసేసుకో. ఇదిగో ఇదిగో ఐదు వందలు ఉన్నాయి, ఐదు వందలు ఉంచేసుకో. భలే బేరమే.
అండి అమ్మాయి గారు, నిన్న చాలా ఘోరమైన అవమానం జరిగిందండి నాకు ఒక చోట.
ఏం జరిగింది?
ఏముందండి, ఆకలి వేస్తుందని హోటల్కి టిఫిన్ చేశానండి. పర్సం ఇంటికాడ మర్చిపోయానండి. ఆ బిల్లు కడితే డబ్బులు లేవండి నా దగ్గర.
పిండి రుబ్బిచ్చారా?
లేదండి, వాడు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి నన్ను వాళ్ళ ఆవిడ బట్టలు వాళ్ళ పిల్లల బట్టలు ఇచ్చాడు నాతోని.
అయ్యో అవునా? అయితే నాకు ఫోన్ చేయాల్సింది, గూగుల్ పే చేసేదాన్ని.
ఫోన్ చేశానండి అమ్మాయి గారు, మీ ఫోన్ రెండు ఆఫ్ చేసి కూర్చున్నారు మీరు.
ఇప్పుడు నువ్వు హోటల్లో బిల్ కట్టలేదని నీతో వాళ్ళ ఇంటికి వెళ్ళి బట్టలు ఉతికిచ్చారు. మరి నేను బ్యాంక్లో లోన్ తీసుకొని ఎగ్గొట్టేశాను. మరి నేను బ్యాంక్లో లోన్ తీసుకొని ఎగ్గొట్టేశాను. మరి నాకు బ్యాంక్ ఉద్యోగం ఇవ్వాలి కదా.
వెళ్ళొస్తానండి.
అది కదయ్యా, నా మాట విను. ఇప్పుడు బయట ఓరని వర్షం కురుస్తుంది, ఈ వర్షంలో తడిసి ఇంటికి వెళ్తావు, రోజులు బాగోలేదు, ఏదన్నా జరగవచ్చు.
అవునండి. లేదండి, నేను వెళ్ళాలండి.
నా నా మాట విని ఇక్కడే ఉండిపో, ఈ రాత్రికి అక్కడ ఉండిపోవయ్యా.
వెళ్ళాలండి. లేదండి, నా భార్య పిల్లలు అక్కడ ఎదురు చూస్తుంటారండి.
నువ్వేం దూరమోడు కాదు, రాత్రికి ఉండిపో.
లేదండి, వెళ్ళొస్తానండి.
నా మాట వినవయ్యా.
మీ ఆతిథ్యానికి thank you అండి. నమస్కారం అండి, వెళ్ళొస్తాను.
నా మాట వింటలేదయ్యా నువ్వు.
ఏం ఉత్సాహం అండి, పనికి మళ్ళీ ఉత్సాహం.
వర్షంలో ఎలాగెళ్తావో ఏంటో
వెళ్తానండి, పర్లేదు.
ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊసుకున్నది మనం.
ఏంటో.
అంకుల్ గారండి.
ఏంటయ్యా మళ్ళీ వచ్చావు, తడిసిపోయావు?
ఏముందండి, మీరు ఉండమన్నారు కదండి. మా ఇంటికి మూడు మైళ్ళు దూరం అండి. వెళ్ళి బట్టలు తీసుకుని వచ్చండి. ఈ రోజు రాత్రి మీ ఇంటికాడ ఉండమన్నారు కదా.
అవునా?
హాయ్.
మూడు మైళ్ళు వెళ్ళి మీ ఇంటికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చావా?
అవునండి.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
తమ్ముడు ఎవరు తమ్ముడు మీది ఇలా ఉన్నారు?
మాది గిరకపాలెం.
ఇరకపాలెమే. మరి మాది ఎవరు తెలుసే?
మీదేవురు?
మాది తొట్టిపాలెం.
తొట్టిపాలెమా?
మనం మనం ఒకటి.
మనం మనం ఒకటి.
రే శివరావు, మనం ఇలా స్టైల్ గా సిగరెట్ కాలుతుంటే నీకేమనిపిస్తుందిరా?
త్వరలో క్యాన్సర్ రావచ్చు అనిపిస్తుందండి.
ఏమనిపిస్తుందిరా?
క్యాన్సర్ రావచ్చు అనిపిస్తుందండి.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వు.
Hi baby.
ఎవరు మీరు?
ఏ ఏముందండి, ఈ మధ్యన సెకండ్ ఫ్లోర్లో దిగాం.
ఏం కావాలి?
So nice, beautiful.
చెప్పు తెగుద్ది, చెప్పు తెగుద్ది.
ఏముందండి, చుట్టూరు షాపులే, మూడు చెప్పులు కొనుక్కొచ్చుకో. ఏంటి విశేషాలు ఇంకా?
పళ్ళు రాలుతాయి, పళ్ళు రాలుతాయి.
పళ్ళుదేముందండి, చుట్టూరని డెంటలే కట్టించేసుకోవచ్చులేండి. ఇంతకీ టిఫిన్ చేశారా?
గుండు గీస్తా, గుండు గీస్తా.
గుండుదేముందండి, నాలుగు రోజుల్లో వచ్చేస్తుంది మళ్ళీ ఫుల్గా.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
సరే కానీ ఇంతకీ మీ పేరేంటో?
ఉండు చెప్తా.
ఏంటి నెంబర్ తీసుకుంటారండి? పంప తీసి తీసుకుని మెసేజ్ చేస్తారా?
కాదు పోలీసులకు మెసేజ్, కాదు పోలీసులకు మెసేజ్ చేస్తా.
పోలీసులుగా? అమ్మ తల్లి నీకు నమస్కారం, నాకేం వద్దు కానీ పోలీసులు గట్ట నీ ఫోన్ నీ దగ్గర ఉంచుకోమ్మా. వద్దమ్మా, సారీ, ఉంటాను.
Stupid rascal, stupid rascal.
గీత, నేను చాలా బిజీగా ఉన్నాను, తర్వాత చేస్తాను. హాయ్ లలిత, నేను చాలా దూరాన్ని ఉన్నాను, నేను తర్వాత నీతో మాట్లాడతాను కదా. హాయ్ డార్లింగ్ మాలతి, ఎలా ఉన్నావు ఏంటి? నేను కొద్ది లాంగ్లో ఉన్నాను, తర్వాత మాట్లాడతాను నీతో.
ఎక్స్క్యూజ్ మీ, మీకు లేడీస్ బాగా టచ్ అనుకుంటానండి, చాలా ఎక్కువ మంది కదా.
అవును.
వన్ లేడీ వాంటెడ్, పంపిస్తారా?
నీకు తాళి ఎవరు కట్టారే? చేతులు ఎవరు కట్టుకోవాలి? అది ఒకసారి నవ్వు, ఒకసారి ఏడు, ఒకసారి భయపడు. ఆ ఎక్స్ప్రెషన్.